నమస్తే friends, welcome back to Blossom channel. పూలమాల కట్టడం చూడండి ఎంత తేలికో. మల్లె పువ్వులు, రోజా పువ్వులండి, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఎలా కట్టాలో చూడండి. దారం తీసుకుని ఇలా ఉంచుకోవాలండి. ఒకటి ఇటు ఒకటి అటు సైడు పెట్టుకుని మెల్లగా తీసి ఇలా వేలికి వేసుకుని తిప్పాలండి. మళ్ళీ మధ్యలో పెట్టి ఇలా చుట్టాలండి. ఆ తర్వాత దాని పక్కనే పెట్టి మళ్ళీ ఒకసారి మొత్తము ఇలా చుట్టాలండి. తర్వాత దాని పక్కనండి చూడండి, ఇప్పటికే కొంచెము గుత్తుగా వస్తున్నాయి. పక్క పక్కన పెట్టి ఇలా చుడుతూ ఉండాలండి. వేలుకు తిప్పి మళ్ళా ఇలా ముడులు వేయాల్సిన అవసరము లేదు. పక్కన పెట్టడము, ఆ తర్వాత ఇలా మొత్తము చుట్టడం అండి. ఎంత ఈజీగా ఉందో చూడండి, ఎవరైనా కట్టగలరండి ఇలా చూస్తే. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. మల్లెపూలు మాల మనము బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇలా మల్లె మొగ్గలు తీసుకొచ్చి ఇలా మనం కట్టుకోవచ్చండి. ఇంట్లో మనం పండగలు చేసేటప్పుడు ఫెస్టివల్స్కి మనము ఫోటోలకన్నీ మాలలు వేస్తాం కదండి, ఇలా చుట్టుకుని మనము మాలలు వేసుకోవచ్చండి. ఓపికగా ఇలా చేసుకోవచ్చు, మనం కట్టామన్న తృప్తి. రోసెస్ అండి ఇవి, రోజా పూలు ఇలా రేకులుగా ఊడతీసిందని దాన్ని పెట్టి ఇలా చుట్టాలండి. నెక్స్ట్ ఇంకొక రేకండి. ఇందాక మనము మల్లె పువ్వులు ఎలా పెట్టి చుట్టామో అలానే అండి రోసెస్ కూడా రేకులు.
ఆ రేకుల్ని ఇలా మడిచి అంతేనండి, ఇలా తిప్పడం. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ఈ ఫెస్టివల్కి మనం మల్లెపూల మాల ఇంట్లో తయారు చేసుకున్నామంటే అమ్మవారికి మనము వేయచ్చు. మనమే చేసామన్నా ఆనందం కూడా మనకి ఉంటుందండి. ఎంత ఈజీగా ఉందో చూడండి. ఏ పండగలైనా, ఇంట్లో ఏ ఫంక్షన్స్ జరిగినా మనకి టైం ఉన్నప్పుడు ఇలా ఒక టూ డేస్ ముందు కూడా మనం మొగ్గలు తీసుకొచ్చుకుని ఇలా మాల రెడీ చేసుకోవచ్చండి. ఇది సన్న దారము, ఇంకొంచెము లావుగా ఉండే దారం కూడా తీసుకోవచ్చండి. మనం అడిగిన మల్లెపూలు వాళ్ళ దగ్గర మార్కెట్లో దొరుకుతాయండి దారము. మధ్యలో రోసెస్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అంతేనండి, పక్క పక్కన పెట్టి ఇలా చుట్టడం, ముడులు వేయాల్సిన అవసరము లేదు. అసలు పూలు కట్టడం రాని వారు కూడా ఈ విధంగా మాలలు నీట్గా తయారు చేసుకోవచ్చు. అందరికీ పూలు కట్టడము రాదండి, అలాంటి వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే చక్కగా మాల రెడీ చేసుకోవచ్చండి, అమ్మవారికి వేసుకోవచ్చు.